అవును.
ప్రతిపక్షాన్ని కన్ఫ్యూజ్ చేసే పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
మహిళలకి, ప్రతిపక్ష మహిళలకు అవకాశాలు దెబ్బతీసే పరిస్థితి ఉంటుంది. తమ మహిళలకు అవకాశం ఉండేటట్టు చేసుకుంటారు.
హ్మ్. అవును.
అంటే ఒక రకంగా పిక్చర్ అంతా ఇక్కడ సెంటర్లో వీళ్ళే ఉన్నారు, స్టేట్లోని వీళ్ళే ఉన్నారు.
అవును. హ్మ్.
ఆట చాలా స్ట్రాంగ్గా వీళ్ళ చేతిలో ఉంది. అంటే బంతి వీళ్ళ చేతిలో ఉంది, బ్యాట్ వీళ్ళ చేతిలోనే ఉంది.
హ్మ్. హ్మ్.
కేవలం అవతల ఉన్నటువంటి ప్రతిపక్షం ఫీల్డర్లుగానే ఉంటారు.
హ్మ్.
అది పెద్ద దెబ్బ, అది వీళ్ళకి పెద్ద అడ్వాంటేజ్, యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట.
హ్మ్. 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 సార్, మరో కోణంలో కూడా బీసీ ఓట్లను ఆకట్టుకునే ప్రయత్నం మొదలు పెట్టారా చంద్రబాబు నాయుడు గారు?
కొత్తగా ఏం మొదలు పెట్టక్కర్లేదు, ఆల్రెడీ వాళ్ళకే ఉంది.
34% అనే అంశం ఎందుకు తీసుకొచ్చారు ఇప్పుడు?
అదే ఆయన కావాలంటే 50 కూడా చెప్తారు, పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
చెప్పడం వరకేనా?
అదే ఆయన తెలీదా? ఆయన కొత్తగా నోట్లో వేలేట్టుకునే రాజకీయ నాయకుడు ఏం కాదు కదా.
హ్మ్. హ్మ్.
50% రిజర్వేషన్ దాటడం అసాధ్యమని తెలుసు. వెంటనే కొంతమంది అజ్ఞానులు తమిళనాడు చెప్తారు. తమిళనాడు దాని మీద కూడా సుప్రీంకోర్టు రివ్యూ చేస్తుంది.
హ్మ్.
అది రాజ్యాంగ సవరణ చేసి తీసుకొచ్చారు.
హ్మ్.
ఇప్పుడు రాజ్యాంగ సవరణ కూడా చెల్లుబాటు కావట్లేదు, సుప్రీంకోర్టే తేల్చి చెప్పేసింది అట్లాంటి పిచ్చి పనులు చేయొద్దు అనేసి.
హ్మ్. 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 హ్మ్.
విస్తృత రాజ్యాంగ ధర్మాసనానికి పోవాలి ఇక.
అవును.
ఈవెన్ వాళ్ళైనా సరే మెజార్టీ ఇదే తీర్పిస్తారు. ఎందుకంటే అంబేద్కర్ గారి స్ఫూర్తికి పూర్తి విరుద్ధం అయిపోతుంది అట్లా రిజర్వేషన్స్ కనుక తీసుకొస్తే.
హ్మ్. హ్మ్.
కాబట్టి వర్కౌట్ కాదు.
అవును.
ఫ్యూచర్ అల్లా ఓన్లీ ఒకటేంటంటే ఇది ఊరికినే స్టేట్మెంట్.
హ్మ్.
ఆల్రెడీ బీసీలు వీళ్ళకే అనుకూలంగానే ఓట్లేశారు jagan అన్ని ఇచ్చినా కూడా.
హ్మ్.